ఉద్యోగుల పదవీ విరమణకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పదో షెడ్యూల్ ఉన్నత విద్యా మండలి ఉద్యోగులకు మొండిచేయి అయితే చూపించారు. ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పదో షెడ్యూల్లోని వర్సిటీలకు ఇది వర్తిస్తుందని కూడా పేర్కొంది. కానీ అదే షెడ్యూల్లో ఉన్న ఉన్నత విద్యా మండలి, ఇంటర్మీడియట్ విద్యా మండలి, తెలుగు సాంస్కృతిక సంస్కృత అకాడమీల్లో పనిచేసే ఉద్యోగులను అయితే విస్మరించింది. ఉన్నత విద్యా మండలి పంపిన ప్రతిపాదనలో విశ్వవిద్యాలయాలను మాత్రమే అని పేర్కొనడంతో ఇతర సంస్థలో పనిచేసిన ఉద్యోగులకు ఈ ప్రయోజనం వర్తించకుండా పోయింది. గత తెదేపా ప్రభుత్వ హయాంలో అరవై ఏళ్లకు పెంచగా దాన్ని అందరికీ వర్తింపజేశారు. వైకాపా ప్రభుత్వం పెంచిన పదవీ విరమణ వయసు వర్తింపును విడతల వారీగా చేస్తుండటంతో ఉద్యోగుల ఆందోళన నెలకొంది. పదో షెడ్యూల్లోని సో పదో షెడ్యూల్లోని అన్నింటికీ వర్తింపజేయాల్సి ఉండగా ఉన్నత విద్య, వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయం, పశుసంవర్ధక, న్యాయ, రెవెన్యూ విభాగాలకు చెందిన వర్సిటీలు పనిచేస్తున్న వారికే వర్తించేలా ఉత్తర్వులు అయితే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా చాలా పదవీ విరమణ వయసు పెంపుకు సంబంధించి చాలా అన్యాయం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు వీరికి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.